హాయ్ అండి, welcome back to my channel. So mango pickle అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. అలాంటి మ్యాంగో పికిల్ ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి, పక్కాగా పర్ఫెక్ట్గా అన్ని కొలతలతో ఇక్కడైతే చూపిస్తానండి. సో చూడండి, వీడియో అయితే కంపల్సరీగా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో మీరు కనుక మామిడికాయ పచ్చడి అనేది పెడితే సో ముక్క అనేది గట్టిగా ఉండి సో వన్ ఇయర్ మొత్తం మంచిగా స్టోర్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఈసారి మ్యాంగో పికిల్ అయితే మా డాడీ అయితే పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్ మంచిగా చూపిస్తాను చూడండి. సో దీనికోసం నేను ఇక్కడ ట్వంటీ మ్యాంగోస్ తీసుకున్నాను. సో దీన్ని బాగా కడిగేసిన తర్వాత ఒక గుడ్డతో తూడ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో మనం బయట కూడా కట్ చేసి ఇస్తారండి, అలా కాకుండా నేనైతే ఇక్కడ ఇంట్లో మా డాడీ కట్ చేస్తున్నారనమాట. సో ఒక పీస్లో అంటే ఒక కాయకి ఎనిమిది పీసెస్ అయితే చేస్తున్నారు. సో పీసెస్ అయితే చిన్నవి పెద్దవి మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మాకు ఇవన్నీ పీసెస్ కలిపేసి సో ఎంత అయ్యాయి, సో వీటికి ఎంత కారం పోయాలి అనేది సో నేనైతే మొత్తం ఇక్కడ చూపిస్తాను. సో చూడండి, సో ఇవి వచ్చేసి మాకు ఒక ఫోర్ కప్స్ అయితే అయ్యాయి అనమాట. సో మనం ఏ కప్తో అయితే కొలుస్తామో అదే కప్తో కారం అనేది తీసుకోవాలి. సో ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఆవపిండి కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో ఒక కప్పు కారం అలాగే ఒక కప్పు ఆవపిండిని అయితే తీసుకుంటున్నాం మేము ఇక్కడ. సో వీటన్నిటిని ఫస్ట్ అయితే మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ముప్పావు కప్పు సాల్ట్ అనేది వేసుకోవాలి. రాక్ సాల్ట్ని బాగా ఎండబెట్టేసి దాన్ని పౌడర్ చేసేసి మిక్సీలో సో ఈ విధంగా దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో లేదంటే అది కొంచెం గడ్డలు గడ్డగా ఉండి సో బాగా మిక్స్ అవ్వదు, తొందరగా కరిగిపోదన్నమాట. సో ఈ విధంగా మిక్సీలో చేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి సో దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మా డాడీ మిక్స్ చేస్తున్నారండి. సో ముందుగానే మనం మ్యాంగో పీసెస్కి ఆయిల్ వేసి పెట్టాలన్నమాట. కొంచెం పసుపు కొంచెం ఆయిల్ అనేది వేసుకొని సో ఈ విధంగా పెట్టేయాలి. సో చూడండి, మీకు ఇక్కడ ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ పీసెస్లో ఆయిల్ అనేది వేసి పెట్టేసాము. సో ఇప్పుడు కొంచెం కొంచెం పీసెస్ అనేవి తీసుకోవాలి. సో ఆ కారంలో డిప్ చేసుకుంటూ సో దాన్నైతే మనం ఒక బౌల్లో వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి. సో చూపిస్తున్నాం కదా వీడియోలో చూపించే విధంగా. సో పీసెస్కి ఈ కారం ఈ మసాలా మొత్తం పట్టేటట్టు సో వేసుకోవాలన్నమాట. సో దీంట్లోనే ఒక పావు కప్పు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు ఒలిచి వేసేస్తున్నాం అనమాట. సో మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వెల్లుల్లి రెబ్బలు వేస్తే సో ఈ పులుపు అనేది వెల్లుల్లి రెబ్బల్లోకి వెళ్ళి వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో వెల్లుల్లి అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి సో ఒకసారి మీరైతే ఇలా వేసి చూడండి. సో కొన్ని కొన్నిగా తీసుకొని సో ఈ ఈ కారం మొత్తం దీనికి పట్టే విధంగా సో చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాం చూడండి. సో ఎందుకంటే ఆల్రెడీ ముందే దీంట్లో ఆయిల్ వేసి పెట్టాం కాబట్టి సో పీసెస్ అనేవి సో బాగా ఆయిల్ కారం అనేది పడుతుందన్నమాట దీనికి. సో ఆల్రెడీ మనం దీంట్లో వన్ కప్పు ఆవపిండి, అలాగే వన్ కప్పు కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతి పొడిని వేసుకున్నాము. మెంతి పొడి వద్దు అంటే వేసుకోకుండా పర్లేదనమాట. మెంతి పొడిని వన్ టేబుల్ స్పూనే వేసామండి మేము. తర్వాత ఓవరాల్గా మిగిలిన ఆయిల్ ఉంది కదా, సో దాన్ని మనం ఫైనల్లీ పైనుంచి వేసుకోవచ్చు అనమాట. సో ముందు మనం ఇంకా కలిపేసాం కదా, దాన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. త్రీ డేస్ వరకు ఈ విధంగానే ఉంచేసి త్రీ డేస్ తర్వాత తీసేసి దాన్ని ఒకసారి మిక్స్ చేసుకుని, సో దాంట్లో ఏమైనా సాల్ట్ అనేది తక్కువగా ఉంటే సో దాన్ని కలిపి యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో పైకి ఆయిల్ అనేది కొంచెం తెలితే సరిపోతుంది, ఎందుకంటే సో ఆయిల్లోనే ఇంతసేపు డిప్ అయి ఉన్నాయి కాబట్టి సో కంపల్సరీగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా మిగిలిన ఆయిల్ ఉంది కదా, సో మనం డిప్ చేసినప్పుడు మ్యాంగో పీసెస్లో డిప్ చేసిన ఆయిల్ ఉంది కదా, సో దాన్ని దీంట్లో వేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో పికిల్ అనేది రెడీ అయిపోయింది. సో త్రీ డేస్ తర్వాత మీరు ఒకసారి ఓపెన్ చేసుకుని సో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది పైకి కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మనం ఎలాంటి ఆయిల్ అనేది వేడి చేయలేదు, వేడి చేయాల్సిన అవసరం కూడా లేదండి, అన్నీ పచ్చివే. ఇలా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.